Hi viewers, welcome to my channel moms muchatlu. Kavya Nikhil వీళ్ళిద్దరూ కలిసున్నప్పుడు వీళ్ళ మాటలు కానీ వీళ్ళ డ్యాన్స్లు ఇవన్నీ ఎంత ఫేమస్ అయ్యాయో, విడిపోయినప్పటికీ వీళ్ళిద్దరు పెట్టే పోస్టులు కూడా అంతే వైరల్ అవుతున్నాయని చెప్పుకోవాలి. అయితే వీళ్ళిద్దరూ కూడా ఈ మధ్య పోస్ట్ పెట్టలేదనే మనందరికీ తెలుసు. అయితే ఇది చూసిన కనీ ఫ్యాన్స్ అందరూ వీళ్ళకి పోస్ట్ పెట్టే టైం కూడా లేనంతగా కలిసిపోయారా అని చెప్పేసి కామెంట్స్ అయితే చేస్తున్నారు. మరి ఇంతకీ ఇది నిజమా కాదా అన్న విషయం తెలుసుకోవాలనుకుంటే మాత్రం మనం వీడియోలో ముందుకెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అయితే తాజాగా nikhil ఆదివారం స్టార్ పరివారం షోకి అయితే రావడం జరిగింది. ఈ షోలో nikhilని చూసిన అందరూ కూడా nikhil చాలా సంతోషంగా ఉన్నాడు, ఇంకా చెప్పాలంటే ఇది వరకు ఎంత సంతోషంగా ఉన్నాడో ఇప్పుడు కూడా అంతే సంతోషంగా ఉన్నాడు, ఫేస్లో ఆ ఆనందం అలాగే కనిపిస్తుంది అని అయితే కామెంట్లు అయితే చేస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే షోలో అయితే శ్రీముఖి nikhilని ఒక ఆట ఆడుకుందనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే ఏంటి చిన్ని సీరియల్లో గెస్ట్ రోల్ ఎలా అనిపిస్తుంది, అంతేకాదు ఈ మధ్య నీకు షేక్ హ్యాండ్ ఇచ్చిన వాళ్ళందరూ ఓ రేంజ్లో ఫేమస్ అయిపోతున్నారు కదా అంటూ ఈ కొత్త సంవత్సరానికన్నా ఈ ఉగాది సందర్భంగా అన్న జీవితాల్లో ఏమైనా మార్పు రాబోతుందా, పోయిన వాళ్ళు తిరిగి వచ్చే అవకాశం ఏమన్నా ఉందా అంటే ఇలా బోల్డ్ అని సెటైర్లే వేసింది. వీటన్నిటికీ కూడా nikhil నవ్వుతూ అలాగే కామ్గా ఉండిపోయాడు. ఇదంతా పక్కన పెడితే కావ్య సుమా అడ్డా షోకైతే రావడం జరిగింది. సేమ్ కావ్య కూడా చాలా సంతోషంగా ఇది వరకు చాలా షోస్కి వచ్చింది, కానీ ఇంత హ్యాపీనెస్ ఇంత ఆనందం తన ఫేస్లో అయితే కనిపించలేదు. కానీ ఈ షోలో అయితే ఈ అమ్మడు చాలా అల్లరి చేసిందనే చెప్పుకోవాలి. ఇదంతా చూసిన కనీ ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా కావ్య nikhil కలిసిపోయారు, వీళ్ళిద్దరూ కలిసి ఒకే షోకి రాకపోయినా విడివిడిగా షోస్కి వచ్చినా చాలా హ్యాపీగా చాలా ఆనందంగా ఉన్నారు. అంతేకాదు ఇది వరకు ఏ షోలో వచ్చినా కూడా కావ్య ఇండైరెక్ట్ గానో కొంచెం కోపంతోనో బాధతోనో nikhil పైన ఏదో ఒక వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉండేది. బట్ ఈ షోలో మాత్రం అస్సలు ఏమీ మాట్లాడలేదు, ఫుల్ ఎంజాయ్ చేస్తూ చాలా సంతోషంగా అయితే కనిపించింది. ఇదంతా పక్కన పెడితే ఈ మధ్య సోషల్ మీడియాలో nikhil అయితే తన చైల్డ్హుడ్ ఫొటోస్ని అయితే పోస్ట్ చేయడం జరిగింది. తన ఫ్యామిలీకి సంబంధించింది, అలాగే వాళ్ళ బ్రదర్తో ఉన్న ఫొటోస్ ఇవన్నీ షేర్ చేసుకున్నాడు. దీంతో పాటు జస్ట్ ఒక రోజు ముందరే ఇన్స్టాలో ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఇందులో క్యాప్షన్ గా అయితే it's never to be late when we are simple అని అయితే ఒక కొటేషన్ పెట్టాడు. దీని అర్థం అయితే మనం సింపుల్ గా ఉన్నన్ని రోజులు ఎక్కడ కూడా మనం లేట్ అవ్వము అని అయితే చెప్పడం జరిగింది. ఈ పోస్ట్ లో తన యొక్క అవుట్ఫిట్ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనందరితో షేర్ చేసుకున్నాడు. సో ఇదంతా బానే ఉంది. అయితే ఈ మధ్య కాలంలో గత పది రోజుల నుంచి గిబ్లీ ఆర్ట్ ఎంత ఫేమస్ అయి ట్రెండింగ్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే.
సింపుల్ కామన్ పీపుల్ దగ్గర నుంచి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వరకు ప్రతి ఒక్కళ్ళు ఒక్క ఫోటో అయినా వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో ఈ గిబ్లీ స్టైల్లో పోస్ట్ చేస్తుంటారనే చెప్పుకోవాలి. అయితే కానీ ఫ్యాన్స్ అందరూ ఈ కావ్య nikhil ఫొటోస్ని ఇప్పుడు తాజాగా గిబ్లీ స్టైల్లో అయితే చేసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఈ ఫొటోస్ అన్ని ఇప్పుడైతే తెగ వైరల్గా అవుతున్నాయి. అయితే ఏంటి, మొత్తానికి కావ్య nikhil ఒకటైపోయారనే అయితే నాకు అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.